మన దేశంలో ఒంటరి మహిళగా బ్రతకడం ఎంత కష్టమో మనందరికీ తెలుసు. భర్త చనిపోయాడన్నా, భర్తతో కలిసి ఉండడం లేదని తెలిసినా సరే కామపు కోరలు చాచుకొని ఎంతో మంది తమ అవసరం తీరుతుందేమోనని ఎదురు చూస్తూ ఉంటారు. సరిగ్గా తమిళనాడులోని తూత్తుకుడికి చెందిన పెచి అమ్మాళ్కు ఇలాంటి అనుభవమే ఎదురైంది. తన కడుపులోని బిడ్డ కోసం ఆత్మగౌరవంగా బ్రతకాలి, తన బిడ్డ కూడా ఆత్మగౌరవంతో ధైర్యంగా ఉండాలనే కోరికతో ఎవరూ చేయని సాహసం చేశారామె. మహిళగా బ్రతకడం ఎంత కష్టమో ఆమెకు కొద్ది రోజులకే తెలిసింది. అందుకే దేవుడు మహిళగా పుట్టించిన పరిస్థితులకు ఎదురీది మగాడిలా బ్రతికిందామె. ఆ కథేంటో చూద్దాం. 30 ఏళ్ల క్రితం పెచి అమ్మాలకు 20 ఏళ్ల వయసున్నప్పుడు పెళ్లైంది. సరిగ్గా పెళ్లైన 15 రోజులకే భర్త చనిపోయాడు. అతనికి సడన్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. దీంతో పెచి అమ్మాలకు జీవితం చీకటైనట్లు అనిపించింది. ఆమె తల్లిదండ్రులు సైతం కూతురు భవిష్యత్తును తలుచుకొని కన్నీరు మున్నీరయ్యారు. ఆమె దురదృష్టం ఏమిటంటే కొన్ని రోజుల తర్వాత ఆమె గర్భవతి అని తెలిసింది. అంటే పెళ్లైన వెంటనే, అది కూడా భర్తతో కలిసి ఉన్న 15 రోజులకే తల్లి కావడంతో పెచి అమ్మాలకు భయం వేసింది. ఆమె తల్లిదండ్రులు మాత్రం కూతురు భవిష్యత్తు ఏమవుతుందనని కన్నీరు మున్నీరయ్యేవారు. అలా కన్నీళ్లతో కాలం వెళ్లదీస్తున్న సమయంలోనే కూతురు కూడా పుట్టింది. ఆడపిల్ల పుట్టడంతో తనకంటే తన కూతురు భవిష్యత్తు పైనే ఆమెకు బెంగెక్కువైంది. ఇక సొంత ఊళ్ళోనే ఎంతో మంది మగాళ్లు తప్పుగా ప్రవర్తించేవారు. డబ్బులు ఇస్తామని, తామే చూసుకుంటామని తమతో గడపాలని కోరేవారు. దీంతో వారి వేధింపులు తట్టుకోలేక తూత్తుకుడి వచ్చేసింది. అక్కడే తన పాపను చూసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం వెళ్లదీసేది. ఓ రోజు రాత్రి కూలీ పని ముగించుకుని వస్తూ ఉండగా ఓ లారీ డ్రైవర్ ఆమె చేయి పట్టుకున్నాడు. తనతో రావాలని ఒత్తిడి చేయడంతో పాటు చీర కూడా లాగాడు. పెనుగులాటలో చీర చినిగిపోయింది. భయంతో పెచి అమ్మాలు కేకలు పెట్టింది. అప్పుడే వచ్చిన ఓ పెద్ద మనిషి పెచి అమ్మాలను కాపాడాడు. ఒంటరిగా ఆడవాళ్లు కనిపిస్తే అంతేనా అని లారీ డ్రైవర్తో గొడవ పెట్టుకుని పెచి అమ్మాలను రక్షించారు ఆయన. అంతేకాదు, తన ఒంటిపై చొక్కా ఇచ్చి ఆమెను ఇంటి దాకా దిగబెట్టారు. అప్పుడే ఆమెకు మగాడి చొక్కాలో ధైర్యం కనిపించింది. తాను మగాడిలా ఉంటే తనతో పాటు కూతురుకు కూడా ధైర్యంగా ఉంటుందని మరునాడే తిరుచానూరు వెళ్ళింది పెచి అమ్మాల్. వెళ్లే ముందు కొత్త ప్యాంటు, కొత్త షర్టుతో పాటు పంచె కూడా కొనుక్కుంది. అటు నుంచి అటు గుడిలోకి వెళ్లి గుండు చేయించుకుని తనను తన కూతురిని చల్లగా చూడాలని దేవుడికి మొక్కుకుందామె. మగాడిలా ప్యాంటు షర్టు వేసుకుని తూత్తుకూడిలోని మరో చోటకు మారిపోయింది. అంతేకాదు, తన పేరు ముత్తు అని మార్చేసుకుంది. అలాగే తనను ఎవరైతే చేయి పట్టుకుని తప్పుగా ప్రవర్తించాడో ఆ మరుసటి రోజు వాడికే కనిపించింది. అతను గుర్తు కూడా పట్టలేకపోయాడు. దీంతో ఆమెకు మరింత ధైర్యం వచ్చింది. కొత్త ప్రాంతంలో మగాడిలా బీడీ తాగుతూ లుంగీ కట్టుకుని భాష మార్చి నడక మార్చి బ్రతకటం మొదలుపెట్టింది. తన కూతురుతో కూడా నాన్న అని పిలిపించుకునేది. అలా ముత్తులా కొత్త జీవితం మొదలుపెట్టిందామె. దాదాపు 30 ఏళ్ల పాటు కూతురి కోసం మగాడిలా బ్రతికింది. తాను మగాడిలా చొక్కా వేసుకున్న తర్వాత లైంగిక వేధింపులకు గురి కాలేదు, ఎవరో బెదిరించలేదు. నాన్నగా నా కూతురు పక్కన నిలబడి ధైర్యంగా పెంచాను, నాకు మగవేషం మంచి జీవితాన్ని ఇచ్చిందని చెప్పింది ముత్తు.
అదే పేరుతో పెయింటింగ్ నుంచి ప్లంబర్గా ఎన్నో పనులను మగాడిలానే చేసిందామె. కానీ తనలోని వంట టాలెంట్తో ముత్తు మాస్టర్గా మారిపోయింది పెచి అమ్మాల్. మహిళగా నాకు చాలా వంటలు వచ్చు. మా నానమ్మ, అమ్మమ్మతో పాటు అమ్మ నుంచి కూడా వంటలు నేర్చుకున్నాను. వారి కారణంగా హోటల్లో ముత్తు మాస్టర్గా తూత్తుకుడి మొత్తం నా పేరు తెలుసు. అంతా ఇప్పుడు అన్నాచి అంటారు, అంటే పెద్దన్న. నా కూతురుకు కూడా ఓ వయసు వచ్చిన తర్వాతే నేను నాన్న కాదు అమ్మ అని చెప్పాను. నా కోసం తన కోసం ఎవరికి ఈ విషయం చెప్పలేదు. ఇప్పుడు నా కూతురుకు పెళ్లి చేశాను. నా శక్తిని నా జీవితాన్ని దారపోసి ఏ కూతురు కోసమైతే మగాడిలా బ్రతికానో ఆ కోరిక తీరిపోయింది. నా బిడ్డ అత్తగారింట్లో క్షేమంగా ఉంది. కానీ ముత్తు మాస్టర్గా చనిపోవాలి అనుకోవడం లేదు. నేను మహిళగానే చనిపోవాలి. నా బిడ్డ నన్ను అమ్మ అని పిలవాలి. ఆమె పిల్లలు అమ్మమ్మ అని పిలిస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది. అందుకే మీ ముందు నా జీవిత రహస్యాన్ని చెప్పానని ఇప్పుడు ఆ విషయాన్ని బయట పెట్టిందామె. 30 ఏళ్లు తమ మధ్య మగాడిలా ఉన్న పెచి అమ్మాల్ మహిళ అని తెలిసి చుట్టుపక్కల వారంతా షాక్ అయ్యారు. అయితే ఆధార్లో నా పేరు ముత్తు అని ఉంటుంది. పురుషుడిగానే గుర్తింపు కార్డులున్నాయి. వాటి కారణంగా వితంతు పెన్షన్ సహా ప్రభుత్వ సాయం కూడా అందడం లేదు. నా కష్టాన్ని గుర్తించి మహిళగా నాకు గుర్తింపు ఇచ్చి ఆదుకోవాలని పెచి అమ్మాల్ చేతులెత్తి దండం పెడుతూ మీడియా సాక్షిగా ప్రభుత్వాన్ని కోరింది. నాకు 57 ఏళ్లు. ఈ జీవితంలో పురుషుడిగా అలసిపోయాను. కానీ ప్రతిరోజు ఇంట్లో ఒంటరిగా ఉంటే నాకు నా పరిస్థితి ఏంటో అర్థమవుతోంది. ఇక ఎప్పటి నుంచి నేను మహిళగానే బ్రతుకుతానని చెప్పింది. కూతురి కోసం, ఆత్మగౌరవం కోసం పురుషుడిలా బ్రతికి కన్న బిడ్డను గొప్పగా పెంచింది. మరోసారి తాను చీర కట్టుకుని మీ అందరి ముందు ఆడదానిలానే కనిపిస్తాను. మీ సాయం, మీ ఆశీర్వాదం కావాలని ఎమోషనల్ గా చెప్పింది పెచి అమ్మాల్. ఈమె కథ ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్ అయింది. మరి పెచి అమ్మాల్ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.